సార్ నమస్కారం సార్.
నమస్కారం అండి.
సార్, బాలకృష్ణ గారికి పద్మభూషణ్ అవార్డు వచ్చిందండి.
ఎస్ అండి, వచ్చింది, ప్రకటించారు.
ప్రకటించారు.
ఎస్, ఇంకా తీసుకోలేదు, తీసుకోవాలి.
అంటే ప్రకటించారు, అది తీసుకోవాలి, మార్చిలో తీసుకోవాలి. మరి పేపర్లో అందరూ కూడా ఆయన్ని అంటే అభినందిస్తూ ప్రకటనలు ఇచ్చారండి.
కమర్షియల్ యాడ్ కూడా ఇచ్చారు.
కమర్షియల్ యాడ్ కూడా ఇచ్చారు.
కమర్షియల్ యాడ్ ఒక వాణిజ్య సంస్థ.
దీన్ని ఏంటో ఎలా చూద్దాం అంటారు దీన్ని?
ఇక్కడ ఏంటంటే అండి, Padmashri are Padma Bhushan are Padma Vibhushan A award వచ్చినా కూడా దానికి సంబంధించి ప్రచారం చేసుకోవడానికి వీలు లేదని ఒక నిబంధన ఉంది.
ఉమ్, ఉమ్,
వేరే వాళ్ళు ప్రచారం చేస్తే తప్పు కాదు. ప్రచారం మీన్ వచ్చి అభినందించవచ్చు, శాలువాలు వేయచ్చు, ఏదైనా చేయొచ్చు.
ఉమ్.
కానీ దాన్ని వాణిజ్యపరంగా మార్చుకోవడానికి వీళ్ళు చాలా తప్పు. ఇప్పుడు అక్కినేని నాగేశ్వరరావు గారు, ఎన్టీ రామారావు గారు కూడా ఆనాడు పద్మశ్రీ వచ్చారు.
పద్మశ్రీ.
కానీ ఆనాడు నిబంధన వేరు. పద్మశ్రీ నటరత్న నందమూరి తారక రామారావు, పద్మశ్రీ డాక్టర్ అక్కినేని నాగేశ్వరరావు ఇట్లా పడేదండి.
ఉమ్,
ఆనాడు నిబంధన వేరు. కాలక్రమంలో ఏమైందంటే కొంతమందికి పైరవి ద్వారా కావచ్చు, పనికిరాని వాళ్లకు, మంచి వాళ్లకు, నీ మంచి వాళ్లకు నమస్కారం.
ఉమ్, ఉమ్,
కానీ కొంతమంది పైరవి ద్వారా వచ్చిన వాళ్ళు కూడా ఉన్నారు.
ఉమ్,
వాళ్ళు ఏం చేస్తారంటే తాము పద్మశ్రీ వచ్చిందని చెప్పి ప్రచారం చేసుకోవడానికి ట్రై చేశారు. అంటే అది ఒక రకంగా దుర్వినియోగం. దీన్ని అడ్డం పెట్టుకొని వాళ్ళ పేరు తెచ్చుకొని అవకాశాలు తెచ్చుకోవడానికి ట్రై చేస్తున్నారు దృక్పథంతో.
ఉమ్.
అంటే వాళ్ళు ఎప్పుడైతే ఫోకస్ వస్తే వాళ్ళ మాట అక్కడక్కడ నడుస్తుంది కదండి. ఇప్పుడు వనజీవి రామయ్య ఉన్నాడండి, చెట్లు నెత్తినేసుకొని చెట్లు తిరుగుతూ మొక్కలు చెట్లు పెంచి లక్ష కోటి చెట్లు అని చెప్పేసి ఆయన ప్రయత్నం చేస్తే దగ్గరలోకి వచ్చాడు.
అవునండి. ఉమ్, అవును.
ఇప్పుడు వృద్ధుడైనా అదే పనిలో ఉన్నాడు ఆయన.
అవును.
మరి ఆయన అందరికీ తెలుసు. ఆ విధంగా తెలిసిన తర్వాత ఆయనకు అవార్డు వచ్చింది. ఆయన దుర్వినియోగం చేసుకుని తన పని తను చేసుకుంటున్నాడు.
ఉమ్,
ఆ విధంగా ఉండాల్సిన కొంతమంది పద్మశ్రీ అని పెట్టుకొని దుర్వినియోగం చేసుకోవటం మూలంగా, అందరు కాదండి మళ్ళీ చెప్తున్నా, మూలంగా ఈ ఒక రూల్ తెచ్చాడు.
ఉమ్,
పద్మశ్రీ అవార్డు గ్రహీత అని పెట్టుకోండి, పద్మశ్రీని ముందు పెట్టుకోవద్దు అని రూల్ తెచ్చిన తర్వాత అది మోహన్ బాబు బ్రహ్మానంద విషయంలో గతంలో చర్చ జరిగింది, ఇంకా కొందరి విషయంలో కూడా చర్చ జరిగింది.
ఉమ్, ఉమ్,
ఆ రూల్ తెచ్చిన తర్వాత ఏమైందంటే ఇక అందరూ పద్మశ్రీ అని పక్కన పెట్టుకోవటం మానేశారు.
ఉమ్,
అంటే దాని అర్థం ఏంటంటే అసలు ప్రచారానికి దీన్ని యూజ్ చేసుకోకూడదు అని అర్థం. ప్రచారం అంటే వాణిజ్య ప్రచారమైనా ఏ ప్రచారం ప్రచారమే.
ఉమ్,
ఇక్కడ దురదృష్టవశాత్తు ఏంటంటే పద్మశ్రీ పద్మభూషణ్ బాలకృష్ణ గారికి అవార్డు వచ్చిందని ఒక వాణిజ్య సంస్థ ఏకదాటిగా ఫుల్ పేజీ ప్రకటన ఇచ్చింది.
ఉమ్,
అంటే ఈ అవార్డును దృష్టిలో పెట్టుకొని, ఈ అవార్డును అడ్డం పెట్టుకొని, ఇక్కడ బాలకృష్ణ గారి ఇదేం లేదండి.
ఉమ్,
బాలకృష్ణ గారు ఆయన మంచి నటుడు, గొప్పవాడు, ఆయన ఫెయిరు, ఆయనకు సంబంధించిన విషయం కాదు ఇది.
ఉమ్, ఉమ్,
ఇది వ్యవహారికంగా ఇతరులు చేసింది. ఒక పత్రిక యాడ్ వచ్చింది అంటే ఆ పత్రిక ఈ అవార్డు ద్వారా ఏమైందని ఈ అవార్డు ప్రకటించడం వల్ల దీన్ని అడ్డం పెట్టుకుని లక్షలు సంపాదించారు.
ఉమ్, ఉమ్. అవునండి.
ఇంక ఇవ్వకముందే ఒక వ్యాపార సంస్థ
అంటే మీరు చెప్పిన నాకు దుర్వినియోగం అంటే దాన్ని ఏదో ఉపయోగించుకుని ఆ డబ్బులు సంపాదించడం కానీ లేదా పదవులు సంపాదించడం పేరు అది అలాగా చేసుకోకూడదంట.
ఉంటుందండి. అలా కూడా చేసుకోకూడదు అనేది ఉద్దేశం. అయితే ఒక పత్రిక లక్షల లక్షల రూపాయలు, లక్షల లక్షల లక్షలు యాడ్ రూపంలో వస్తుంది.
ఉమ్,
ఒక వాణిజ్య సంస్థ దీన్ని అడ్డం పెట్టుకొని తన సంస్థను ఫోకస్ చేసుకోగలిగింది.
ఉమ్, ఉమ్.
వ్యాపార ప్రకటన అది, వ్యాపారం చేసుకోగలిగింది, వ్యాపారం పెంచుకోవడానికి దీన్ని ఉపయోగించుకుంది.
అవునండి.
At the same time Balakrishna కూడా వాళ్ళ వల్ల ప్రచారానికి వచ్చాడు కాబట్టి ఈ బాలకృష్ణ ప్రమేయం అనేది డబ్బులు ఇచ్చినోడు వేరు, వేసుకున్నోడు వేరు. ఈ వేసుకున్న వాళ్ళు, డబ్బులు ఇచ్చిన వాళ్ళు, ఈ రెండింటిది ఇద్దరిది తప్పు కాబట్టి దీని విషయంలో మరి ఎక్కడో చోట చర్చ జరగాలి.
ఉమ్,
పద్మ అవార్డులను వాణిజ్యానికి ఉపయోగించుకోవడం తప్పనేది అందరికీ తెలియాలని నేను కూడా అభిప్రాయం వ్యక్తం చేస్తున్నానండి.
ఉమ్. ఓకే.
మోటివేషనల్, ఎడ్యుకేషనల్, డివోషనల్ మరి ఏ ఇతర విషయాల్లోనైనా మీరు ఇంటర్వ్యూ ఇవ్వదలుచుకుంటే మీరు, అలాగే మీ వ్యాపార అభివృద్ధికి మా ఛానల్లో ప్రకటనలు ఇవ్వాలనుకుంటే మీరు చేయవలసిన ఫోన్ నెంబర్ 7981512124. మరొక వీడియోతో మీ ముందుంటాను. మీ మాస్టర్ దుర్గాప్రసాద్. నమస్కారం సార్.